హీరో అనే తలపొగరు, సెలబ్రిటీ అనే గర్వం, స్టార్ అనే దర్పం ఇలా ఏదీ లేకుండా సాదాసీదాగా గడిపేసే సినీ ప్రముఖులు చాలా తక్కువ మందే ఉంటారు. అందులో తమిళ హీరో vijay sethupathi ఒకరు. ప్రస్తుతం దేశంలో ఉన్న గొప్ప నటుల్లో ఆయన ఒకరు అనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక ఆయనకున్న స్టార్డమ్ గురించి అందరికీ తెలిసిందే. కానీ ఇన్ని ఉన్నా ఎప్పుడూ అందరితో చాలా సౌమ్యంగా, శాంతంగానే మాట్లాడుతూ ఉంటారు విజయ్. ఇక తన ఫ్యాన్స్తో ఆయన మాట్లాడే విధానం అయితే చూసే కొద్దీ అలా చూడాలనిపిస్తుంది. వాళ్ళని దగ్గరికి తీసుకొని హగ్గిస్తూ బుగ్గ మీద ముద్దు ఇచ్చి మరీ పంపిస్తుంటారు విజయ్. ఇది ఫ్యాన్స్నే కాదు, ఎంతో మంది సెలబ్రిటీలను కూడా ఆకర్షించింది. అందుకే సినీ ఫంక్షన్లో విజయ్ సేతుపతితో అడిగి మరీ బుగ్గ మీద ముద్దు పెట్టించుకుంటారు కొందరు హీరోలు. ఇక తాజాగా maharaja అనే చిత్రంతో విజయ్ ఆడియన్స్ను పలకరించారు. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా టాలీవుడ్ హీరో సుహాస్కి ఆయన ఓ ఇంటర్వ్యూ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన ఒక వీడియో నెటిజన్లు విశేషంగా ఆకట్టుకుంటుంది. విజయ్ చెప్పిన మాటలకి నెటిజన్లు సెల్యూట్ చేస్తున్నారు. మరి అంతగా అందరినీ ఆకట్టుకున్న ఆ వీడియోలో విజయ్ ఏం చెప్పారో చూద్దాం. నన్ను నేనే మిస్ అవుతున్నా, ఇప్పుడు ఈ క్షణం మీరు ఎవరిని మిస్ అవుతున్నారు సార్ అని సుహాస్ అడిగిన ప్రశ్నకి విజయ్ చాలా సమాధానమిచ్చారు. నన్ను నేనే మిస్ అవుతున్నా. అప్పట్లో ఓ కుర్రాడు ఉండేవాడు, చాలా అమాయకుడు. అసలు ఏదైనా సాధించాలనే కలలు కూడా ఉండేవి కాదు. కనీసం లైఫ్లో ఏం చేయాలి అనే క్లారిటీ కూడా లేని అబ్బాయి. ఫస్ట్ ఇయర్ కాలేజీలో చదువుతున్నప్పుడు సెకండ్ ఇయర్ సిలబస్ ఏంటి అనేది కూడా తెలియని అబ్బాయి. ఫ్రెండ్స్ అందరూ ఇది సెకండ్ ఇయర్ సిలబస్ అని చెబితే నాకు తెలియదు అని సమాధానం ఇచ్చేవాణ్ణి. చదువు, ఆటలు ఇలా ఎందులోనూ నేను తోపు కాదు. కాలేజీ రోజుల్లో కనీసం అమ్మాయిలతో కూడా మాట్లాడేవాణ్ణి కాదు. నాకు చాలా సిగ్గు. కానీ లైఫ్లో ఏదో పెద్దగా సాధించాలనే కోరిక మాత్రం ఆ కుర్రాడిలో ఉండేది. కానీ అది ఎలా చేయాలనేది మాత్రం తెలియదు. పెద్ద కలలు కూడా ఏం ఉండేవి కాదు. కేవలం తన పేదరికం నుంచి బయటపడాలి అనుకునేవాడు. ఆ కుర్రాడు ఇప్పుడు లేడు. వాడు చాలా క్యూట్. వాడినే నేను మిస్ అవుతున్నా. ఆ నన్నే నేను ఇప్పుడు మిస్ అవుతున్నానంటూ vijay sethupathi ఎమోషనల్గా చెప్పారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు విజయ్ మాటలకి ఫిదా అయిపోతున్నారు. ప్రతి మధ్యతరగతి కుర్రాడి మాటలే మీ నోట వచ్చాయి అంటూ ఎమోషనల్ అవుతున్నారు. సినిమాలైనా బయటైనా ఏది ఏమైనా vijay sethupathi మాత్రం నిజంగా స్పెషల్ అంటూ కమెంట్లు పెడుతున్నారు.